Hello friends, welcome to Chandrakantha recipes. Beetroot అంటే చాలు చాలామందికి నచ్చదు. ఇది కనుక ఈ రకంగా మీరు చేస్తే మీ మనసును మెప్పించే కూరే అవుతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఉట్టి కూరే తినేస్తారు మీరు, అంత బాగుంటుందన్నమాట. ముందరగా బాండీలో ఒక రెండు మూడు చెంచాల దాకా నూనె వేసుకోండి. ఇందులో ఒక చెంచా శనగపప్పు, అర చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర వేసి వేయిస్తూ ఉండండి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు నిలువును చీల్చి మూడు ఎండుమిరపకాయలు వేసి వేయించండి. ఇది వేగుతూ ఉన్న తర్వాత ఓ రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. ఇది కూడా వేగిన తర్వాత ఒక చిన్న కప్పు దాకా పచ్చి బఠానీలు వేసుకోండి. దానిలో ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక చిన్న లవంగం వేసి వేయించండి. ఇది కూడా వేగిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగేసి అవి కూడా వేసుకోండి. ఒక గుప్పెడు పుదీనా తరిగి వేయండి. పుదీనా, దాల్చిన చెక్క, లవంగా వేసేటప్పటికి మీకు బీట్రూట్ వాసన అనేది కొంచెం అవాయిడ్ అవుతుంది. దానివల్ల కమ్మటి రుచి వస్తుందన్నమాట. మీరు ఇవి వేసి చక్కగా వేయించండి. హాఫ్ బాయిల్ అయిన తర్వాత మీరు ఎంత చేసుకుంటారో అంత బీట్రూట్ ముక్కలు సన్న సన్నగా తరిగేసి వేసుకోండి. ముక్కలు ముక్కలుగా వేసుకునేవాళ్ళు ముక్కలుగా తరిగి వేసుకోవచ్చు. సన్నగా తురిమి వేసుకునేవాళ్ళు తురిమైనా చేసుకోవచ్చు అనమాట. ఈ కూర చేసిన తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. ఒక ఐదు నిమిషాల పాటు అట్లా సిమ్లో ఉడికేటప్పటికి నూనెలో బాగా మగ్గి ముక్క మెత్తపడుతుంది చక్కగా. తర్వాత మూత తీసి అర చెంచా ఉప్పు, అర చెంచా కారము, అర చెంచా ఆమ్చూర్ పౌడరు వేసుకోండి. ఇప్పుడు అన్నీ బాగా కలపండి. కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ రెండు నిమిషాలు ఈ ఉప్పు కారం అంతా పట్టిన తర్వాత మీరు ఒక అరకప్పు దాకా కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా రెండు బాగానే ఉంటాయి. వేసిన తర్వాత ఈ కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు సిమ్ములోనే కొంచెం సేపు ఒక నిమిషం పాటు వేయించండి. ఇది బాగా కలిసిన తర్వాత మీరు కొద్దిగా కొత్తిమీర తీసుకుని వేయండి. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి మూత పెట్టేటప్పటికి అన్నీ చక్కగా మగ్గి చాలా కమ్మగా ఉంటుంది ఈ కూర. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియపరచండి.